మీరు హెల్మెట్ పెట్టుకొని వచ్చిరని చెప్పిన చూడు.
పోదామా?
పిల్ల వాళ్ళ ఇంట్లో ఉంది.
ఎవడు పంపించిండు? ఆ మీ అన్న సిగ్గుశరం లేదా?
అరే మా అన్నయ్య పిండు, మా అన్నయ్య పిండు అయితే ఏంది?
ఆ మీ అన్న అవునా మంచిదంటే ఏం చేసింది?
మా అన్నయ్య పిండు, మా అన్నయ్య పిండు.
నువ్వు మీది మీదకి రాకు. మీ- మీ- మీ-
పిల్ల ఎగురుతున్నావా? ఏరియానే ఎగురుతున్నావా?
మా ఏరియాని కాదురా రే.
మా ఏరియాకి రా, చూపిస్తానే. ఫస్ట్ అరే గుంజుకో, గుంజుకోరా.
నువ్వు మొగను నారా అసలు ఆ రోజు ఎవ్వరు లేరు అని మాట్లాడినా, మరి ఈ రోజు ఎట్లా పంపిస్తున్నావు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని?
అంటే ఫాస్ట్ గా ఏమని తెలుసా?
ఏ ఏమైంది, ఎందుకు ఆగమవుతున్నావు?
ఏయ్ నువ్వు గుర్తుపడతావా ఆ రోజు మొన్న మా ఇంటికి ఒక ఆయన బండి మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చిడని చెప్పిన చూడు.
యూ
సైడ్ కు ఉన్నాడు, నేను చూసిన వాడు అక్కడ.
ఎందుకు అట్లా ఆగం పడుతున్నావు? ఆడ ఆమె గుద్దుతుంది, గుద్దేస్తుంది.
అరే ఆ రోజు ఫుల్ అందరు కొట్టడానికి వచ్చిర్రు మా ఇంటి మీదకి. అరే వాళ్ళు ఆడనే కూర్చురు.
మెల్ల యూటర్న్ చేయి, మెల్ల యూటర్న్ చేయరా మెల్ల.
ఒకసారి యూటర్న్ చేయకో, నేను దూరం నుంచి చూపిస్తావు. Kattappa వాళ్ళని పిలుద్దామా? కాగు.
మళ్ళా నన్ను చూస్తే
అరే ఏం కాదు, నువ్వు దూరం నుంచి చూస్తా.
అరే మళ్ళీ ఈమెను పట్టుకో, ఆడ ఆడోళ్ళమే ఉన్నాం, ఆమెను పట్టుకుంటే ఎట్లా తీసుకపోతే?
అరే అరే ఆగమ్మ, వాడు వాడే నాకు బాగా గుర్తు. చూసినా నేను, వాడు ఆడ కూర్చుండు, ఎవరెవరో కూర్చురాడా. ఆవు Kattappa ఫోన్ చేద్దాం, ఆడిపోయి ఒకసారి ఫస్ట్ ఆడిపోయి చూద్దాం వాడే.
ఫోన్ చేయి ఒకసారి, వాడిని ఫోన్ చేయి
నాకు వాడిని కన్నా కొట్టిండు.
ఒకసారి, క్లారిటీ చూద్దామా మళ్ళీ ఎంతకైనా మంచిది.
ఆగు ఆగు, ఫోన్లో పెడతా కట్టప్పకి. వీడే వాడు తెలుసా, వాడు ఆ రోజు మా ఇంటి ముందుకు వచ్చిండు. స్పందన
మస్తు చిల్లర చేసిండు కదా ఇంటికాడికి వచ్చి,
మస్తు గలీజ్ చేసిండు. ఓయ్ నువ్వు గుర్తుపడతావా? నేను నీ కిటికీలకైనా చూపించినా కదా.
అదే హెల్మెట్ పెట్టుకున్నాడు కదా,
ఆ
హెల్మెట్ పెట్టుకుండా.
అవును హెల్మెట్ పెట్టుకుండు. అరే
ఏడ కూర్చురు?
మరి నువ్వు గుర్తుపడతావు పక్కా, ఎందుకంటే మళ్ళీ వేరేవాడైతే లొల్లిలు అయిపోతాయి.
నేను పడతా పిల్ల. ఇగో నువ్వేం చేయొచ్చు, ఆ చెట్టు కాడ ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కాడ ఆపు.
ఒకసారి చెట్టు దగ్గర ఆపు, ఇగో చెట్టు కాడ ఆపు కొంచెం ఆపు.
పిల్ల, ఆ చెట్టు కాడ ఆపు, నేను చెప్తా.
మెల్లగా ఆగు, ఆగు, కొంచెం ఆగు, ఆగు.
అరే స్పందన వాడే.
వాడేనా?
కూర్చుండ్రు పక్కన Harika, మళ్ళా ఆడు కాకపోతే పెద్ద లొల్లిలు అయిపోతాయి.
ఆడే వాడు కూర్చుండు ఇద్దరు పక్క.
నువ్వు గుర్తుపట్టావా?
అరే వాడే అమ్మ తల్లి, నేను చెప్తున్నా కదా
అరే పాప నువ్వు గుర్తుపట్టినావా? వాడేనా?
గుర్తుపట్టిన వాడే ఆడ కూర్చుండు కదా,
ఎందుకంటే మళ్ళా వాడు కాకపోతే పెద్ద పెద్ద లొల్లులు అయితే Harika ఎవ్వడు వాడాడు పోయి అట్లా
వాడే, నేను గుర్తుపెట్టినా, వాడే వాడే.
సైడ్ కుండు సైడ్ కుండు ముఖం చూపించుకోకుండా రాలే కదా.
అరే వీడియోలు ఉంటారు కావాలంటే లాస్ట్ వీడియోలో చూడు.
ఆడ కూర్చుండి చూడండి వాళ్ళిద్దరే.
ఆ ఆ పక్కనోడు వీడు నాకు అనిపించలే, ఇటు సైడ్ సైడ్ ఆ పక్కనోడు ఆడే ఆడే.
అవ్వ థమ్స్అప్ అవుతుంది ఆడే కదా.
ఆడిద్దరు
హలో Kattappa, హలో ఎడున్నావు?
ఇగో దీని వెనకాల దీని వెనకాల పెట్టు బండి, మనం కనబడిపోతాం.
అరే ఇగో ఏమైంది తెలుసా, నువ్వు జల్లిరా, నువ్వు జల్లిరా, బండి మొన్న మా ఇంటికి వచ్చి చూసినావా?
దీని వెనక పెట్టు, దీని వెనక పెట్టు,
వాళ్ళు ఈడ షాప్ కాడ కూసురువయ్యా, మేము ఇట్లా పోతుంటే కనిపించిండు. ఆ ఫస్ట్ మా ఇంటికాడికి ఒకరిని పంపించిండు, ఆ బండి మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చిండు. అరే వాడు ఈడుండు ఫస్ట్, అరే జల్లి రా ఒక సెకండ్. అరే కరెక్ట్ ఏడో తెలుసా, మనం స్కందగిరి టెంపుల్ పోతాం చూసినావా, గద్దు ఉంటుంది చూసినావా, ఒక ఆడనే ఎక్కక ముందే మేము ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో అన్ని ఫాలో అవుతుంటాం, నువ్వు నాకు నాకు ఫోన్ చేస్తా ఉండు సరేనా? జల్లిరా జల్లిరా. అరే ఈయన ఉన్నా నువ్వు రా, సరే నువ్వు రా ఫోన్.
ముందుకు పోదామా ఉందామా ఇన్న?
సరే సరే నువ్వు రా, నువ్వు జల్లిరా, కొంచెం ముందు పో,
జల్దీ రమ్మని. మళ్ళీ ఆడ వస్తే మళ్ళీ గుర్తుపట్టిపోతాం. ఒక నిమిషం, అరే హార్న్ పడదు, కొంచెం సైడ్కి సైడ్కి పని కనబడకు నువ్వు.
పోయి పద. ఒక సైడ్ లెఫ్ట్ సైడ్, ఏదో లెఫ్ట్ సైడ్ లాగు.
ఈ లెఫ్ట్ కాపు, లెఫ్ట్ కాపు, మెల్ల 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 ఈ చెట్టు దగ్గర ఆపు.
అరే వాడేనే స్పందన హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ నేను గుర్తుపడతా. అగో అగో బ్యాక్ కెమెరా పెట్టుకోవాలంటే అరే ఆయన నేనే అమ్మా,
పక్కా ఆడేనా? చూసుకోడు Harika.
కాదు ఇప్పుడు వాడు నన్ను చూస్తే మళ్ళా
నేను ముఖం గుర్తు.
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు ఆడు మేము చూస్తే ఎట్లా Harika లొల్లిలు అయిపోతే వాడి మేము చూస్తే.
అదే అంటున్నా, మళ్ళా వాడు వాడు చెప్తాడు పోయి.
మనకి ఆటో అడ్డం ఉంది.
ఆయననే స్పందన నాకు బాగా గుర్తు. కొంచెం
సరే ఆగు, వాడిని ఫోటో తీద్దాం, ఆగు ఒక నిమిషం ఆగు.
కావాలంటే నీకు వీడియోలో చూపిస్తాను, నమ్మకపోతే ఆగు.
Harika Kattappa ఫోటో పంపినవా? జల్దీ మళ్ళా ఆడు చూస్తే పర్సన్ అయిపోతుంది Harika. Kattappa వస్తుందంటనా?
ఇగో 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 హెల్మెట్,
ఇగో ఇగో చూపి
ఇగో వీడే వీడే కావాలంటే అబద్ధం అయితే చూసుకో.
ముఖం చూస్తే ఆగు, పెద్ద పెద్ద స్క్రీన్ పెట్టు తెలిసిపోతుంది.
ఇగో హెల్మెట్ వీడే, వీడే వీడే.
ఆ హెల్మెట్ పెట్టుకున్నాడా? వన్ ముఖం అరే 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 అవునవునవునవునవును అవునవును వన్ కళ్ళు చూసి గుర్తుపట్టాను.
ఇగో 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 ముఖం ముఖం కళ్ళు చూడు, కళ్ళు చూడు, కనిపిస్తుంది. ఏ ఇప్పుడు చూడు
అవునవును
వాడే. అగో నాకు చూడు,
వాడు హెల్మెట్ పెట్టుకొని ఎందుకు వచ్చిండు Harika? కానీ
గుర్తు పట్టొద్దు. కానీ మేము ఆ రోజు లాస్ట్కి పోయేటప్పుడు వీడియోలో చూపించాలి.
వాడే వాడే అగో వన్ హెయిర్ కట్ తెలిసిపోతుంది అది ఏంది ముఖం.
ఆగు ఆగు, వాళ్ళు పోని, ఈయన వెయిట్ చేద్దాం, ఆగు ఆగుదా,
వాళ్ళు వాళ్ళు పోయేదాకా ఇన్ని అవుదామంటావేంది?
నన్ను చూస్తే మళ్ళా లొల్లిలు
ఆగు ఆగు, వాళ్ళు పోని.
మనం చూస్తే లొల్లిలు అవుతాయి.
అయిపోయా,
ఏం కావు, ఆగు అమ్మ తల్లి, పోని వాడు మనం చూడడు, మనం చాలా దూరంగా ఉన్నాము.
ఆడున్నాడు వాడు. ఇక్కడ మనం ఈ కార్ వెనకాల ఉన్నాం కానీ వాడు ఒకవేళ చూస్తే ఇచ్చా పోతుంది Harika. దొరికితే మాత్రం లొల్లిలు అయితే Harika నీకు
పెద్ద పెద్ద లొల్లిలు అయిపోయాయి.
అరే ఆగమ్మ, Kattappa వస్తుండు కదా.
తెలుస్తలేదు.
ఒకరు లేచిండు స్పందన, ఒకరు లేచిండు స్పందన పోతురు.
ఎడిపోతుండే ఏడికి ఏడికి.
ఏయ్ పాప నువ్వు మెల్లగా పో, వాడి వాడి వాడిని ఒకటి గమనించినావా?
అరే ఆగు కొంచెం, ఆగు ఆగు. అలా నేను వెనకాల మెల్లగా ఫాలోగా,
అరే మళ్ళా చూస్తే ఏం కాదా?
ఏం కాదు ఏం కాదు పో.
మెల్లగా ఫాలోగా, నువ్వేం కాదు.
ఓ వాడే వెళ్తాను వాడు పో.
వాడే వాడే వాడు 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 స్టార్ట్ అవుతుంది, నడు నడు నడు, స్టార్ట్ అవుతుంది.
ఏ నువ్వు మెల్లగా స్టార్ట్ అవుతలే అలా బండి. స్పందన నాకు భయం అవుతుంది.
అరే అప్పుడు లోపల కట్టప్పని తీసుకొని వద్దామా మరి?
అక్కడ
వీడికి ఎంతసేపు అయింది మనకి ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేయి. ఇంతసేపా? నాకు అర్థం కాదు. వీడు అట్లా ఎట్లా ఇంటికాడికి వస్తాడు అయినా కానీ నాకు అర్థం కాదు. మీరు ఏందో.
అరే వాడే పెట్టుంటాడు ఏడ కనిపిస్తానా అని.
అరే
అరే కట్టప్ప ఏడునో కట్టప్ప వాళ్ళు వెళ్ళిపోతురు. అరే అరే జల్లిరా
అరే వాడు వెళ్ళిపోతుండు కట్టప్ప.
వచ్చేసిండు.
అరే వాళ్ళు వెళ్ళిపోతు కనబడతలేరు. అరే అరే స్టార్ట్ అయినట్టుంది వండి. కాలే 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 వాళ్ళు ఇంకా కాలే. అగో అరే వెళ్ళిపోయిన. అరే
పోదామా?
ఆటో వెనకాల వాట వెనకాల వాట వెనకాల పోతే అప్పుడు మనం కనబడమంటే. అయ్యో ఆగు కొంచెం ఆగు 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 ఆగు.
లెఫ్ట్ లెఫ్ట్
లెఫ్ట్ కొట్టి లెఫ్ట్ కొట్టి మెల్లగా మెల్ల మెల్లగా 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 ఈ ఆటో వెనక నుంచి పో మెల్లగా. ఒక నిమిషం ఆగు.
ఉన్నారు.
ఉన్నారా? ఉన్నాడు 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 కొంచెం.
అరే ఇటు కొట్టిండు రైట్ కొట్టిండు.
రైట్ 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 రైట్.
అన్న అబద్ధాలు అన్న అబద్ధాలు వేసుకోవాలి అదే అదే ఏ పో పో అరే పో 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 పిల్ల పో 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 పో.
కారు వెనకాల మెల్లగా మెల్లగా చూసిపో నువ్వు మెల్లగా. ఓకు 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 ఆగు ఓకు. వాడు ఆడుండు. పో కొంచెం ఇక్కడ కొంచెం
చాలా దూరం ఉన్నాం వాడికి. స్పందన వన్ ఎక్స్
కొంచెం కనిపిస్తుంది కనిపిస్తుంది. కొంచెం కనబడతలేడు, లేడు.
రైట్ కొట్టిండు రైట్ కొట్టిండు.
రైట్ కొట్టిండు. ఒక నిమిషం చూసి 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 మెల్ల ఓ వాడిని పట్టుకున్న యాప్లా మళ్ళీ దొరికిపోతాడు.
కట్టప కట్టప హలో
జల్దీ మాట్లాడంత
Harika వచ్చిన వారికి గుడికానే ఉన్నాము.
ఏడా ఏడా
ఏడా
ఏడా ఏడా వెనకాలనా ముంగటనా?
ఎక్కడికి పోతుంది చెప్పు, ఎక్కడికి పోతుండు? అరే అక్కడికి ఎలా వచ్చినాం పిచ్చానికి.
కట్టప్ప.
వాడు గడ్డెక్కుతుంది గడ్డె.
అరే ఈ గద్దెక్కుతుండు గద్దెక్కుతుండు చూడు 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 చూడు. అదేమంటారు పర్పుల్ కలరా? ఏది వేసుకుండు?
White Activa.
Purple colour T shirt వేస్తుండు వాడు.
purple colour shirt వేసుకుని చూడు చూడు.
వైట్ షర్ట్ వేస్తుండు, వైట్ షర్ట్. మెల్ల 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 మెల్లగా మెల్లగా మెల్ల.
వైట్
అయితే సైడ్ కొన్ని సైడ్ లెఫ్ట్ సైడ్ నుంచి ఉంది, లెఫ్ట్ సైడ్ నుంచి ఉంది.
అరే నువ్వు ఇట్లా మేము కరెక్ట్ ఏడున్నాం.
లెఫ్ట్ కే ఉంది. దీని వెనక ఆటో వెనకాల ఉంది, ఆటో వెనకాల.
అయ్యో ఇక్కడ పాట ముందు పోతుంది చూడు.
ఇటే ఉంది, ఇటు లెఫ్ట్ కే ఉంది, లెఫ్ట్ కే ఉంది, లెఫ్ట్ కే ఉండు, లెఫ్ట్ కే ఉండు.
అరే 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 కట్టప్ప నువ్వు లోపలికి కట్టప్ప స్టేట్ వచ్చేస్తా నీకు నువ్వు ఇట్లా స్టేట్ అయ్యి
వద్దు వద్దు.
ఏరి ఏరి
అరే ఆలే ఆలే ఆలే.
ఏమైంది? ఏమైంది?
ఏమైంది?
ఏమైంది?
బండి ఎందుకు ఆపుతున్నావు?
ఏమైంది?
ఏమైందన్నా? ఏమైందన్నా? ఏమైంది? ఎందుకు పడుతున్నావు? ఏమైందన్నా? ఎందుకు అర్థం?
ఒక్క నిమిషం, ఎందుకు ఆర్ప చేస్తున్నావు?
ఏడికనా?
నువ్వు ఎందుకు వస్తున్నావు? పిలుస్తుంటే ఎందుకు ఆగుతలేవు?
నా చేతేసుకోకన్నా ఆగు, మాట్లాడురి. చేతేసుకోక మాట్లాడు, మాట్లాడన్నా, మాట్లాడు, ఆగు, మాట్లాడుకోరి, మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడుతున్నా. ఒక రెండు నిమిషాలు అసలు మాట్లాడుతున్నా.
ఏంటి ఏంటి చెప్పు.
Harika వాళ్ళు ఎందుకు వచ్చినావు చెప్తున్నా. ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చాయన్నా?
ఎందుకు వచ్చినావు?
ఎందుకు వచ్చాయన్నా?
ఎందుకు ఎందుకు వచ్చినావు?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు అన్నా? చేతేసుకోకన్నా, ఆగు, చేతేసుకోక.
అరే అది కాదు, అది కాదు.
అన్నా, చేతేసుకోక.
రేపు బండి ఎక్కు, ఫస్ట్ బండి ఎక్కు.
బండి ఎక్కుతానా?
అరే ఎందుకు ఎక్కుతామన్నా?
మీ బండి మీ ఎంబడి వస్తుందా?
ఏమవుతానా?
ఆగన్నా, చేతేసుకోక మాట్లాడేమని ఉంటే మాట్లాడు. ఆగన్నా, ఎందుకు కొడుతున్నావు? ఏమన్నా ఉంటే మాట్లాడుకోరి.
ఏందన్నా
ఆగు, ఎందుకు కొడుతున్నావు? అరే ఏమన్నా ఉంటే మాట్లాడన్నా, చేతేసుకోక, చేతేసుకో.
ఏందన్నా?
అరే మాట్లాడన్నా,
ఏమైంది? ఏమైంది? మామూలు ఫోన్ చేస్తావా?
ఏమన్నా ఉంటే మాట్లాడుకో అన్నా.
ఎవరు చేస్తావు?
చేతి కొట్టు, చేతి ఎందుకు వేసినావు అన్నా?
ఫోన్ చేస్తా. ఎవరు చేస్తావు? ఎవరు చేస్తావు?
ఆగన్నా, ఆగు, ఆగన్నా, ఏమన్నా ఉంటే మాట్లాడన్నా.
చేస్తావు? అరే కదా, ఇక్కడ వచ్చి మాట్లాడు.
ఆగన్నా,
హలో హలో హలో, ఎందుకన్నా?
హలో, ఇక్కడ వచ్చి మాట్లాడనా?
హలో
ఏ పారిపోతా, భయం అవుతుందా?
ఆగన్నా, చేతులు వేసుకోకురా, ఏమన్నా ఉంటే మాట్లాడుకోరా.
అరే భయం అవుతుందా? భయం అవుతుందా?
ఆగా రాదన్నా, మాట్లాడదాం, ఆగు. ఏమైందో ఏమైందో ఆగన్నా, ఆగన్నా.
ఇక్కడ ఎందుకు వస్తుండు? దా, దా, ఇస్తా, దా.
దా, పా అన్న, మా- పా అన్న, పా.
ఏంది?
మాట్లాడుకుందాం, పా.
అరే
దా, దా, మాట్లాడుకుందాం, పా, పా. మాట్లాడుకుందాం, పా. దా, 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 మాట్లాడుకుందాం, పా.
దా, యాక్టింగ్ చేస్తుండాడు. చేస్తాపా, నడు నడరా, దా చూపిస్తా దానికి.
ఆడోళ్ళ ఇంటికి
దా యాక్టింగ్ చేస్తుంటాడు. ఆటలు ఇంటికి ఐదారు మందిని వేసుకొని వస్తే తీసి మార్గా ఆడుకుంటుంటాడు.
ఏమో అనుకుంటున్నాడు.
ఏదో మేము సబర్ పడుతున్నామని చెప్పి సపురాకుంటే వాడు చూస్తా, వాడు ఫోన్ చూస్తా, వాడు అలవాటింది దాకా నేను ఇయ్యరా భయ్ ఫోన్ చూడాలి. పాపం గల్లీలు అంతా జామ్ అవుతున్నా.
ట్రాఫిక్ వల్ల లేట్ అయింది, లేకపోతే
ఏదో మొన్న బతాయించిర్రా పింటూ ఈ రోజు వచ్చేదే లేదా? ఏడికైతే ఆడికి రా భయ్. Harika దొరికి ఫోన్ గుంజుకొని వస్తున్నా, లాస్ట్ స్టెప్ ఆడికి రా, తొందర వచ్చాయి. నేను వాళ్ళకి ఫోన్ చేస్తున్నా, నువ్వు వచ్చాయి. వాళ్ళ పని ఈ రోజు Harika ఓపికతో సానంతో ఉన్నాం. ఈ రోజు ఏదో ఒకటి చేసిన దాకా నచ్చనుకోండి. వాడి ఇంటికాడికి ఎట్లా తీసుకొస్తాడు? వస్తురాలు దారా బేటే దారా దారా బాయ్. అరే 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 నువ్వు రారా, ఇస్తా ఫోను. భయం అవుతుందా? భయం అవుతుందా? భయం అవుతుందా? దా మరి, దా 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 చూపిస్తా, దా ఇస్తాం దా దా ఇస్తాం దా నీకు ఫోను. ఇలా గల్లీలో లొల్లొద్దు. అరే దారా Babu ఇస్తా.
మేము కూడా చూపిస్తాం. ఫోన్ అయితే గుంజుకున్నావా?
దా దా మా ఎక్కువ మాట్లాడుతా.
Kattappa వాళ్ళు ఫోన్ గుంజేసుకున్నారంట, ల్యాండ్స్కేప్ కాడికి రమ్మన్నారు.
వందా?
ల్యాండ్స్కేప్ కాడికి తీసుకొని వస్తారంట, ఆడికి రమ్మని చెప్పింది మన నడు.
డబ్బాలు కొట్టారే. దా దా. అరే దారా ఇస్తుందా నీ ఫోన్ ఇస్తుందా? ఆపుతాం దా. దా నువ్వు ఆపే, నువ్వు ఆపు, నువ్వు ఆపు.
ఫోన్ ఎట్లా గుంజుకుంటావు అన్నా నువ్వు? ఫోన్ ఎట్లా పిలిపి, మీ వాళ్ళని పిలిపి.
ఏంది ఏంది? అరే ఇప్పటిదాకా రాని ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు?
అరే పిలిపి, మీ వాళ్ళని పిలిపి.
అరే అరే
మాట్లాడుకుందాం.
ఏం చేసిండు?
మాట్లాడుకుందాం, మాట్లాడుకుందామా?
మాట్లాడు.
దూరం ఉండే.
వాడు ఏం చేసిండు అడుగు.
అరే మాట్లాడినాక
ఏం చేసినా ఏం చేసినా చెప్పు.
రేపు
మాట్లాడుతున్నా
మీద మీద పడితే కొట్టుకుంటే ఏమొస్తుంది?
మాట్లాడుతున్నా.
ఆగు మరి,
ఏం చేసినా ఏం చేసినావు చెప్పు. ఏం చేసినా?
దూరం ఉండి మాట్లాడు Kattappa. నువ్వు రాలే.
వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు? ఎవరిని వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
అన్న ఎందుకు తీసుకొస్తున్నావు అన్న?
వీళ్ళని మనుషుల్ని వీళ్ళ ఇంటికి ఎందుకు తీసుకొచ్చినావు?
అన్న అన్న వాళ్ళ దోస్తులు, అన్న వాళ్ళ దోస్తులు, వాళ్ళ పిల్ల వాళ్ళ ఇంట్లో ఉంది, వాళ్ళ పిల్ల
దోస్తులు ఎవరు? దోస్తులు అయితే ఎట్లా తీసుకొస్తావు?
అరే మస్తు తీసుకొచ్చుకుంటాం,
వాళ్ళ ఇంట్లో ఉందన్నా.
ఆగు, మాట్లాడుతున్నా.
మస్తు తీసుకొచ్చుకుంటాం.
ఏం ఏం చేస్తావు?
ఏంది
మాట్లాడుతున్నాం, మాట్లా అరే అరే
ఏం చేస్తావు అంటున్నా? ఏం చేస్తావు?
ఏంది నువ్వేం చేస్తావు?
పిలిపించుకో, ఏం చేస్తావు?
నువ్వేం చేస్తావు?
అరే ఎగిరకు ఆగు, ఎగిరకు
సరే చూద్దాం. మీరు ఏం చేస్తారు రా భయ్?
అరే మీద మీదకి రాకుర్రి.
ఎగిరకు ఆగు. మాట్లాడుతున్నావా? మాట్లాడమన్నావు.
మాట్లాడు. ఎందుకు మిగిలేసినావు?
ఎవడు నువ్వు?
ఎందుకు మిగిలేసినావు?
పక్కరా, ఎందుకు దొబ్బుతున్నావు?
సరే ఆవు.
మాట్లాడు మాట్లాడు.
దూరం దూరం ఉండి
ఏంది
ఏంటిది
మాట్లాడుకోండి.
ఏంది ఏంది ఏంది?
ఏంటి చెప్పు, ఏంటిది?
పిలిపి ఇప్పుడు పిలిపి మీ వాళ్ళని,
వాళ్ళ ఇంటికాడికి ఎందుకు వచ్చిర్రా మరి మీరు?
మా అన్న వాళ్ళ దోస్తులు,
పిలిపి ఇప్పుడు మీ వాళ్ళని,
దూరం దూరం ఉండి మాట్లాడు.
దూరం. అరే చెప్పు,
మీ వాళ్ళని ఇప్పుడు పిలిపి. అర్థమైంది?
పిలిపి, ఇప్పుడు పిలిపి.
కాదు, ఇంటికాడికి ఎందుకు
పిలిపిస్తాము.
ఇప్పుడు పిలిపి.
వచ్చిర్రు? సిగ్గుశరాలు లేవా? ఆడోళ్ళ ఇంటికాడికి ఎట్లా వస్తారు?
మా అన్న వాళ్ళ పిల్లని
అరే మస్తు వస్తాం.
ఎందుకు వస్తారు?
ఎందుకు ఉంచారు ఇంట్లో?
అరే మా అన్న వాళ్ళ పిల్లలు కదా.
మా అన్న వాళ్ళ పిల్లని మా అన్న వాళ్ళ పిల్లని మీ ఇంట్లో ఎందుకు వచ్చారు?
నువ్వు దూరం ఉండి మాట్లాడు, దూరం ఉండి మాట్లాడు.
ఎందుకు ఉంచారు?
నేను ఎందుకు వచ్చినా?
ఎందుకు చేతి
ఎందుకు ఉంచారు?
ఎందుకు రావద్దు?
ఎందుకు ఉంచారు ఫస్ట్?
ఎందుకు ఉంచొద్దు? మీ అన్న సక్కనోడా?
రెండు నిమిషాలు ఆగి ఏం జరిగింది నువ్వు తర్వాత ఒళ్ళు ఒళ్ళు కావాలంటే.
సరే కానీ చేతి అయితే చేసుకో.
ఇంకొకటి పంపించిండు
మా
మా అన్న వాళ్ళ పిల్లని ఎందుకు ఉంచారు మీ ఇంట్లో?
మందిలో.
మా అన్న వాళ్ళ పిల్లని ఎందుకు ఉంచారు?
అవురా బాయ్, ఆగు ఆగు,
ఎందుకు ఉంచారు చెప్పు.
మీ అన్న మన సక్కనోడా?
అరే ఆగు ఆగు.
మంచోడే మంచోడే.
చిల్లర గాడు బట్ట
అవునా?
మీ పిల్ల ఏమైనా మంచిదా?
వాడతాడు, అందుకని అవును మంచిది కాబట్టి ఉంచుకున్నాం.
మీ పిల్ల ఏమైనా మంచిదా? మంచిదా?
అర్థమవుతుందా?
అరే
మంచిదా?
మీ పిల్ల చెప్పు, మీ పిల్ల చెప్పుకోమని ఉంటే
మీద మీద రాకు, మీద మీద రాకు, దూరం
మంచిదా?
మా వాడిని
మీ పిల్ల చెప్పు.
మాట్లాడు.
సరే
వేసుకోకు, మా వాడిని కొట్టకు. మీ
ఒక్క
మీ పిల్ల చెప్పు.
పిల్ల చెప్పుకో.
మాట్లాడుతున్నా వస్తున్నా కదా ఇను.
చెప్పు చెప్పు.
వీడు మొగోళ్ళు లేని ఇంట్లోకి ఎందుకు వచ్చిన అది చెప్పు అనేది.
అరే
అన్న పిల్లని ఎందుకు ఉంచారు చెప్పు ఫస్ట్?
ఎవరు? మా ఇష్టం రా బాయ్.
పిల్లని ఎందుకు ఉంచారు ఇంట్లో?
నువ్వెవడ్రా చెప్పనీకి?
అరే మా అన్న వాళ్ళ పిల్లనా? మా అన్న వాళ్ళ
అవునా?
పిల్ల అన్న వాళ్ళ పిల్ల
పిల్ల, మా అన్న వాళ్ళ పిల్ల ఎందుకు ఉంచారు మీ ఇంట్లో?
మీ అన్నని పిలువురా అబ్బాయి, మీ అన్నని పిలువు.
ఎందుకు ఉంచుతారు?
అన్న వాళ్ళ పిల్ల అయితే ఎవరు బరాబర్ ఉంచుకుంటాం.
ఎందుకు ఉంచుతారు చెప్పు? మీరు ఎందుకు ఉంచుతారు? ఎందుకు ఉంచుతారు?
ఈ నడప శాత కానప్పుడు మేము నడుపుతున్నాం రా బాయ్.
అన్నా నువ్వేందన్నా నడిపేది?
ఆ మీ అప్పుడు ఇంటికి అవురా బయట ఉన్నప్పుడు మీరు ఏమైనా వీకిర్రా?
నువ్వేంది నడిపేది? వాళ్ళ పిల్ల నువ్వేందో నడుపుతావు? ఎందుకు నడుపుతావు?
అరే పీకుడు గీకుడు మాట్లాడకేమంటే మంచిగా మాట్లాడదామని నువ్వు మాట్లాడు.
బయట ఉన్నావా? అన్నా మంచిగా మాట్లాడానా నువ్వు?
ఉండు, మళ్ళా మంచిగా మాట్లాడు.
మా దూరం ఉండి మాట్లాడు.
అరే దొబ్బకురా, అరే మేము
గంగెగ్గులు వేసుకుంటా మీద మీదకి ఎందుకు వస్తున్నావు?
చేతులు ఎందుకు వేసుకుంటారు? చేతులు ఎందుకు వేసుకుంటారు
మంచిగా మాట్లాడు, మంచిగా
చెప్పు, మాట్లాడు,
మేము మరి?
మాట్లాడు.
చెప్పు. ఏం
దెబ్బలు తినే
చెప్పు, ఏంటి
మాట్లాడుతావు చెప్పు.
షోకున్నట్టుంది.
చెప్పు, ఏంటి చెప్పు.
ఏంది? ఆగావు.
ఈడ చెప్పు, వీళ్ళకి సమాధానం చెప్పు,
అరే అన్నా చెప్పనా?
అయ్యా
చేతులు వేసుకోకు,
సమాధానం చెప్పు.
ఏంటి చెప్పు,
అయ్యా అయ్యా,
అరే
ఆవు, నువ్వు
చెప్పు. చేతులు
ఆగు ఆగు,
రాలే మొన్న, నువ్వు
వేసుకో, చేతులు వేసుకో, చెప్తున్నా.
మాట్లాడండి.
రాలే మొన్న.
అరే
ఏమనుకోని వచ్చిన ఎవడు పంపించు? ఆ మీ అన్న సిగ్గుచరం లేదా?
మా అన్న. అరే మా అన్న చెప్పిండు, మా అన్న చెప్పిండు.
ఆ మీ అన్న అవునా మంచిదంటే ఏం చేసింది?
అయితే ఏంది? మా అన్న
నువ్వు మీది
మీ
చెప్పిండు, మా అన్న చెప్పిండు.
మీదకి రాకు,
పిల్ల
కాదు కాదు, ఆగు
మీది మీదకి రాకురా
పిల్లని ఎందుకు
ఆగు.
అబ్బాయి.
చేతి ఎందుకు వేసుకుంటావు?
మీరు మీద రాకు.
ఏంది
చేతి వేసుకోకు, మాట్లాడేమని ఉంటే.
ఏంటా అర్థమైందా?
ఏం ఆడోళ్ళనా మీరు? ఆడోళ్ళనా?
అవును ఆడోళ్ళమే.
చేతి అరే మొగోళ్ళు,
అవును, మీరు మొగోళ్ళా? మీరు మొగోళ్ళా?
అవును అవును
అరే
ఆడోళ్ళ ఇంటికి వస్తారు,
అవును అవును,
మొగోళ్ళమే, మొగోళ్ళమే.
ఆడోళ్ళారా గాజులు వేసుకున్నారా?
మొగోళ్ళమే మొగోళ్ళమే.
గాజులు గాజులు వేసుకున్నాం.
పిల్లని ఉంచామన్నాడు. పిల్ల అరే అరే వస్తావేందన్నా నువ్వు?
పక్కన
ఏం రా? అరే అరే అరే
అరే ఆగనా?
Kattappa,
ఆగు.
ఏందన్నా?
అరే
అన్న ఏందన్నా మీ ఏరియాకి ఎందుకు
మాట్లాడుకుందాం.
ఆగు, ఆగు, మాట్లాడదాం, ఆగు.
తీసుకొచ్చినావు? మా ఏరియాకి పోదాం పా, చూసుకుందాం. మా ఏరియాకి పోదాం పా, చూసుకుందాం.
ఎందుకు అరే ఆగు అయ్యా.
ఆడోళ్ళు ఇంట్లోకి ఎట్లా పోయిరా మీరు?
అరే పానా, మీ ఏరియాకి
మీరు అరే ఆడోళ్ళు ఆడోళ్ళు తెచ్చుకుని మీరు
అరే ఆడోళ్ళు
తీసుకొస్తే మా ఏరియా మేము కూడా కొడుతున్నాం.
సరే రారా భయ్, మీరు చూపిస్తాం.
ఏం కాదు,
ఏడికైనా వస్తాం, ఏడికైనా వస్తాం రా, ఏడికైనా వస్తాం.
వస్తారా? చూపిస్తాం మీరా? అరే మీరు
ఫోన్
అరే
ఆడోళ్ళు తెచ్చుకున్నారు
నువ్వు ఫోన్ ఫోన్ తీరా ఫస్ట్.
రారా ఆడోళ్ళు ఇంటికి
మేము రారా భయ్, మా ఏరియాలోకి రా, చూపిస్తాం.
ఏమైంది?
ఫోన్ నువ్వు ఫోన్ ఫస్ట్.
ఏంది ఫస్ట్ సమాధానం చెప్పరా ఇస్తా.
ఫోన్ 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 తీసుకున్నావు. ఫోన్ ఎందుకు
అది కాదురా భయ్, ఒకటి ఇప్పుడు కొట్లాడుకునే ఉద్దేశం ఉందా?
చెప్పు. అరే కొట్లాటలు ఏం లేదు మాట.
మాట్లాడుకునే ఉద్దేశం ఉందా?
ఫోన్ ఎందుకు గుంజుకున్నావు?
ఫోన్ ఎందుకు గుంజుకున్నా?
ఫోన్ ఇచ్చేసే మేము పోతాం.
పోదు వాగు, ఎవ్వరు లేనప్పుడు ఆడోళ్ళు ఇంటికి ఎందుకు దానికి సమాధానం చెప్పు, ఫోన్ ఇస్తా.
అది చెప్పు ఫస్ట్.
ఇచ్చేస్తాం,
చెప్పు.
మా అన్న వాళ్ళ పిల్ల మీ ఇంట్లో ఎందుకు ఉంచు? అది చెప్పు,
అవును
మా ఇష్టం.
అది చెప్పు.
ఇంట్లుంటే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకో.
మీ అన్న రోడ్డు మీద ఎందుకు వదిలేసిండు?
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడక,
కంప్లైంట్ ఇచ్చుకునేది కాదు. నువ్వెందుకు?
మీ అన్న రోడ్డు మీద
నువ్వు ఆడదాని, నీకెందుకు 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 కొట్టవేంది?
నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అరే నువ్వు ఆగేమన్నా
అన్న
కొట్టవేంది?
ఉర్లకుంటా మాట్లాడు, మెల్లే మాట్లాడుతున్నామా?
అరే ఆగు. మాట్లాడు.
ఎందుకు ఒర్రుతున్నావు? ఎందుకు ఒర్రుతున్నావు?
నువ్వు ఫోన్ మీ వాళ్ళు ఎందుకు ఎగురుతుర్రు?
ఆడోళ్ళు ఎందుకు వస్తారు?
మీ వాళ్ళు ఎందుకు
ఎవరు నువ్వు ఆగు
చెప్పు, రావకావు.
ఎగురుతుర్రు?
ఒక్క నిమిషం ఆగు.
ఆడోళ్ళకేం పని? ఆడోళ్ళకేం పని?
ఆడలకేం అంటే ఆడవాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావురా?
మధ్యలో ఎందుకు? మధ్యలో ఆడోళ్ళకి ఎందుకు?
నువ్వెందుకు పోయినావు?
కానీ
ఎత్తిన తలకి రాత పెడతా.
మీ అన్నాడు కాదు
మా
అరే నువ్వు మాట్లాడకు,
ఆడా, మీ అన్నాడు
పిల్లలు ఎందుకు మా అన్న
మాట్లాడుతున్నా.
కాదు ఆడా. మరి
వాళ్ళ పిల్లలు మీ ఇంట్లో ఎందుకు పెట్టుకోరు?
చెయ్యి ఫోన్ చేయి, మీ వాడికి ఫోన్ ఇస్తా.
చేస్తావు ఫోన్ ఫస్ట్ నువ్వు ఫోన్ నా ఫోన్ తీసుకొని చేస్తున్నావా?
చెయ్యి. ఎవరు నెంబర్ నేను చేస్తాను. నెంబర్ అరే ఇగో ఎక్కువ చేయకు, ఎక్కువ చేయకు.
ఫోన్ తీసుకొని ఫోన్ తీసుకొని నగరాలు చేస్తున్నావా? ఏం భయపెడుతున్నావా?
ఎవడు
మీ ఏరియానే ఎగురుతున్నావా? మీ ఏరియానే ఎగురుతున్నావా?
మా ఏరియాని కాదురా రే.
మా ఏరియాకి రా చూపిస్తాను.
అరే
అరే
ఎక్కువ చేస్తున్నావు ఏమ్రా?
ఏంటి ఏంటి మీ ఏరియానే ఎగురుతున్నావా?
అరే ఆగరా. ఏంది ఏంది ఏంది?
అరే రారా భయ్, ఫోన్ ఇచ్చేసే.
మీ ఏరియానే ఎగురుతున్నావా?
ఎవరు ఫోన్ ఇయ్యరా?
ఫోన్
మాట్లాడదాం అరే
ఫోన్ ఇయ్యా.
ఫోన్ ఇయ్యా.
కొట్లాడదాం ఫోన్ ఫోన్ ఇచ్చేసి,
ఫోన్
ఫోన్ ముట్టకు.
ఫోన్ ఫోన్ ఇచ్చేసి.
ఫోన్ ఫోన్ ముట్టకు.
ఫోన్ అరే ఫోన్ ఇయ్యరా?
ఫోన్
నా ఫోన్ ఇయ్యరా ఫస్ట్. అరే ఫోన్, అరే గుంజుకో గుంజుకోరా.
నువ్వు
నీదేందన్నా?
ఇయ్యం, ఫోన్ ఇయ్యం, ఫోన్ ఇయ్యం.
నీదేంది? నా ఫోన్ తీసుకో.
ఫోన్ దొరకరా.
నీదేనా? నా ఫోన్
రే మీ ఓన్ దొరకరా.
చూపిస్తారా?
నీదేంది?
రే మీ ఓన్ దొరకని రైస్.
నీదేంది?
రే నువ్వు ఏం చూపి?
తోలుకోసం చూపిస్తారా? రే
అరే ఏం కాదు, ఏం కాదు.
అరే చూపిస్తాను.
చూపిస్తారా? అరే మీ ఏరియాకి మీ ఏరియా కొంచెం రా మీరు.
మీ ఏరియాని ఎగిరిపడుతున్నావా? మీ ఏరియాని ఎగిరిపడుతున్నావా?
అరే మా ఏరియా
ఆడల దగ్గరకు
మీరు మీ ఏరియా తీసుకొని ఎగిరిపడుతున్నావా?
దొలుకొని రాపో, మన దొలుకొని రాపో.
మీ ఏరియా చూసుకొని ఎగిరిపడుతున్నావా?
ఏంది? అరే మన దొలుకొని రాపో.
నేను చూసుకుంటా. అరే సరేరా భయ్.
తీసుకురా,
అరే అరే నేను చూసుకుంటా.
ఫోన్ ఇస్తలేవుగా, మీ ఒక్కొక్కరిని చూసుకుంటా పో.
చూసుకుంటా.
చూసుకుంటా పో.
పెట్టుకో, ఫోన్ పెట్టుకో, చూపిద్దాం. వాడు వస్తాడు కదా అప్పుడు చేస్తా. వీని గురించి కాదు, మేము చేతగాలం కాదు, ఏదో సబర్వాడి సబర్వాడి ఓపిక పడుతున్నాం.
వాడు మస్తు గలీజ్ మాటలు
ఆ
మొన్న కూడా
మాట్లాడుతుండు, అయినా కానీ నోటికి వచ్చినట్టు
మాట్లాడమ్మా,
దొరుకుతుండే వెళ్ళిపోయారు.
మాట్లాడుతుండు.
మాట్లాడండి.
ఏదో ఫోన్ ఫోన్
అరే మనకి మనకు ఇంతలో అవసరం కాదు.
వాని ఫోన్ ఇంకా అవసరమే లేదు.
ఇగో నీ గురించి ఎన్ని కొట్లాటలు అవుతున్నాయో చూస్తున్నావు. వాడు వచ్చినాక వానికి మేము చూపించకపోతే మేము కాదు చూడు.
వాడు రాని అన్న నేనే
మళ్ళా ప్రేమ ఏమైనా సపోర్ట్ అని వాళ్ళ దిక్కు మాట్లాడినాం అనుకో చెప్తాం నీ పని.
బట్టలు చిరిగిపోతూనే ఏంది కొట్టు నాకు అర్థం కాదు.
చేస్తాం.
ఈ కొట్లాటలేంది ఏంది అసలు మాకేం
చిల్లరలాగా కొట్లాడుతుండ్రు.
చిల్లరగా కొట్లాడుతున్నామా?
అర్థమైతలే.
ఆడు
వాళ్ళు ఫస్ట్ లేపిరు
వాళ్ళ ఇంట్లోకి ఎట్లా పోయారు?
ఆ అదే అంటారు Kattappa, వాళ్ళు చిల్లరలాగా చేస్తున్నారు మొత్తము.
చేయి, వాళ్ళు లేపినా మేము లేపినాం, లేకపోతే లేపకపోతుండే.
నాకు అసలే హెల్త్ బాగాలేకున్నా ఇంటిల్ల కోసం బయటకు వచ్చిన పోయి పోయాల.
నేను ఫోన్ గుంజుకొని వస్తే వాళ్ళే వస్తారని అనుకున్న వాళ్ళు బండి ఎంబడే వచ్చిర్రు, బండి ఎంబడి వచ్చిర్రు. వీటికి ఎట్లా నీకు తీసుకొద్దాం అని చెప్పి
సరే నీ దగ్గర పెట్టుకో ఫోన్,
ఉండని ఫోను
తీసుకొని వచ్చాను.
ఆయన దగ్గర పెట్టు.
ఉండండి, ఏం కాదు, ఏమైతుంది
వద్దు, నీ కాడుంటే Kattappa మళ్ళీ వాళ్ళు దొరికిపోతాం, నీ ఇష్టం.
ఏం కాదు,
ఏమైతుంది ఏమైతుంది ఏం కాదు.
ఇంటికాడికి వచ్చుడు లొల్లి లొల్లిలు.
నాకు చేతగాని కొడుకులు అందుకు వచ్చి ఇట్లా నాటకాలు ఆడుతారు. ఆడోళ్ళు ఇళ్ళలోకి వచ్చి దమ్ముంటే ఈడికి వచ్చి కొట్లాడురి, లేకపోతే మమ్మల్ని రమ్మంటే మేమన్నా వస్తాం కదా.
రమ్మని ఎందుకు ఆరిపోయారు, ఎందుకు ఆరిపోయారు?
వాడు మాటలు కూడా చూసావా?
కొట్లాడుతున్నారు ఎందుకు, మాట్లాడురి.
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నారు అసలు, వాళ్ళకి డీసెన్సీ లేదు.
ఆడల మీద వస్తే కాదు, మా దగ్గర రారి.
ఏమన్నా ఆడోళ్ళు ఇంటికి పోయి ఆమె ఆమె వెనకాల తిరిగి మా వెనకాల ఎందుకు అట్లా అట్లా ఎందుకు చేసుకోవాలా, ఎందుకు తీసుకోవాలా ఇంట్లోకించి?
మా అన్న మా అన్న ఆడు వాళ్ళ అన్న ఏదో మంచి పని చేసిండు అన్నట్టు ఎంకరేజ్ చేస్తున్నారు ఇంకా వాడికి.
ఇంతమంది వస్తారు, మన ఆడపిల్లని తీసుకొచ్చినప్పుడు ఏ నా కొడుకు రాలేడు మరి. ఇప్పుడు ఇంతమంది వస్తారు రోడ్డు మీద ఆడపిల్లలు వదిలేసినప్పుడు ఎందుకు రాలే మరి? ఆ రోజు ఎందుకు రాలేరు మరి?
రాలేడు, ఎవ్వరు లేడు, నాకు ఎవ్వరు కావాలేడు అన్నాడు.
ఇవాళ ఎందుకు వస్తారు? రాని సార్ రాని సార్, వాళ్ళు గట్టిగా అయితే రాని. అసలు కొడుకులను అయితే ఉంచిన కాదు కదా, వేస్ట్ ఇట్లాంటి వాళ్ళైతే.
అరే నువ్వు మొగను నారా అసలు ఆ రోజు ఎవ్వరు లేరు అని మాట్లాడినా, మరి ఈ రోజు ఎట్లా పంపిస్తున్నావు ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని?
ఎంతమంది పట్టే
ఆడు లేదు నీకు.
ఆ దగ్గర అర్థమైతుంది అత్త, ఆ దగ్గర వచ్చిన వాళ్ళందరూ తాగుబోతోళ్ళు.
నీకు అన్న కావాలి తమ్ముడు కావాలని వస్తున్నారు.
మొన్న బి తాగొచ్చిరేమో అన్న, అందుకే ఇట్లా ఈరోజు ఎవరు వస్తలేరు.
ఆ ఇగో ఇగో మాకు అవన్నీ.
నువ్వు కనిపించిన రోజు ముఖం మీద ఉంచి మాట్లాడతా, ఇట్లా కాదు. నీకు రోజు వచ్చి కొట్టిస్తున్నావు కదా అప్పుడు చెప్తా.
అయినా నీకు తెలివి లేదమ్మా తల్లి, నమ్మొచ్చినందుకు ఇంత పెద్ద తమాషా చేసిండు.
ఇంత పెద్దగా అయితే తెలియదు నమ్మొస్తే.
ముందుండాలి, అందుకే నమ్మొద్దు చిల్లర కాదని.
ఇంత గలీజ్గా పంపిస్తావు కొట్టనీకి.
వాడు ఏడికోడు ఫోన్ ఉంది కదా రాని మెయిన్ అదిగో వాడు రాని Harika.
నువ్వు రా అప్పుడు చెప్తా.
అరే ఆపేసేయ్, మన పని చేద్దాం, ఆపేసేయ్. ఏదో మన ఫోన్ ఉంది కదా, ఏడికోతాడు ఏడికోతాడు రావాల్సిందే కదా, అప్పుడు చూపిస్తాం. మీ ఏరియాకి వచ్చినా మీ ఏరియాకి వచ్చి మాట్లాడుతురుగా చూపిస్తాం రా బాయ్, మీ ఏరియాకి వచ్చా చూపిస్తాం, చూసుకో.